నమస్కారం. ఈరోజు మదర్ థెరిస్సా గారి 115వ జయంతి కార్యక్రమాన్ని జగ్గయ్యపేటలో సెయింట్ ఆన్స్ హాస్పిటల్ ముందు మనం నిర్వహించుకుంటున్నాం. ఇవాళ దాని పక్కన ఉన్న మదర్ వల్బర్గా జగ్గయ్యపేటలో మొట్టమొదటిసారిగా ఒక హాస్పిటల్ని ఎంతో వెనకబడిన ప్రాంతమైన జగ్గయ్యపేటలో ఎప్పుడో 70-80 సంవత్సరాల క్రితమే ఈ హాస్పిటల్ని నిర్మించారు. మరి అదంతా కూడా మదర్ వల్బర్గా గారు కూడా జర్మనీ దేశం నుంచి ఇక్కడికి జగ్గయ్యపేట రావడం జరిగింది. ఆర్సీఎం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ హాస్పిటల్కి మరి మదర్ థెరిస్సా స్ఫూర్తితోటి ఈ హాస్పిటల్ నిర్వహణ కానీ, అలానే మదర్ థెరిస్సా గురించి మనందరం కూడా సమాజానికి తెలుసుకోవాల్సిన అవసరం మనందరం కూడా ఉంది. మన భావి తరాల వారు కూడా మదర్ థెరిస్సా యొక్క త్యాగ గుణం, ఆవిడ యొక్క స్ఫూర్తి, పేదవారిని ఏ విధంగా ఆదుకోవాలి, అలానే అనాథులు, ముఖ్యంగా తల్లి తండ్రి తెలియని అనాథులు ఎంతోమంది పిల్లలు అవస్థ పడుతుంటే, అలానే మూగివారు, చెవిటివారు, అనేక మంది అంగవైకల్యాన్ని కూడా దగ్గర చేర్చుకొని మదర్ థెరిస్సా సమాజానికి ఒక పిలుపునిచ్చారు. మదర్ థెరిస్సా వల్లనే మన ప్రపంచవ్యాప్తంగా సహాయం ఏ విధంగా చేయాలి, సహాయం ఏ విధంగా పొందాలి, మరి సహాయాన్ని ప్రపంచానికి ఏ విధంగా చాటాలనేది కూడా మదర్ థెరిస్సా మనందరికీ కూడా తెలియజేశారు. మరి తప్పకుండా మనందరం కూడా ఆ సేవా తత్పరతోటి మరి ప్రతి పేదవాడికి కూడా మనం సహాయం చేయాలనే గుణాన్ని మనం తోటి వారికి కూడా తెలియజెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు మరి మదర్ థెరిస్సా యొక్క 115వ జయంతి కార్యక్రమాన్ని మనం అందరం కూడా ఎంతో ఘనంగా జరుపుకున్నాం.